నెక్స్ట్ ఆ రీజన్ అయిపోయింది. ఉభయ గోదావరికి వచ్చేప్పటికి ఉభయ గోదావరిలో సరే మిగిలిన అక్కడ విఐపి సెగ్మెంట్స్ అక్కడే, ఇక్కడ విఐపి సెగ్మెంట్స్లో మెజారిటీ కూడా కావాలి నాకు. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి చూస్తే ఏంటంటే చాలా ఈక్వేషన్స్ దారితీసినాయి యాక్చువల్గా. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ పిఠాపురం కానీ భీమవరం కానీ పోటీ చేస్తానికి ఈక్వేషన్స్ ఉన్నాయి. అక్కడ కొంచెం పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశాక టీడీపీలో కొంచెం అసంతృప్తి కూడా కొంతకాలం సాగింది.
వచ్చింది.
దాని తర్వాత అంతా కోఆర్డినేట్ చేసుకుని ఎలక్షన్స్ 10 రోజులు, లాస్ట్ 10 రోజులు ఏదైందో బాగా జరిగింది. బాగా చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీతో పోలిస్తే చాలా బాగా ఎలక్షనీరింగ్ చేసుకున్నారు. సో ఒక 25,000 వరకు, అంటే మాకు వచ్చిన మెజారిటీ 12% లీడ్లో ఉన్నాడు. 12% అంటే 24,000 ప్లస్ ఉంటుంది. అంటే 24,000 ప్లస్లోనే పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు. ఈసారి పవన్ కళ్యాణ్కి ఏదైతే కోరిక ఉందో అసెంబ్లీలో అధ్యక్ష అనాలని, ఈసారి పవన్ కళ్యాణ్ అనబోతున్నాడు కూడా.
అధ్యక్ష అని అనబోతున్నారు.
100%.
రైట్. ఎంత ఒక 25,000 to 30,000 majority వచ్చే అవకాశం ఉందా?
25 ప్లస్ ఉంటుంది.
+7 ప్లస్.
12% ప్లస్ ఉంది చెప్తున్నాను, దానిపైన ఉంటుంది.
రైట్.
అది ఎంత అనేది
సో అనూహ్యమైన మెజారిటీలో లక్షలు లక్షన్నరలు లేవు ఈసారి.
ఎవరికి లేవు, ఎక్కడా లేవు.
ఈసారి ఎక్కడ లేవు.
ఎక్కడ కుప్పంలో లేవు, పులివెందులో లేవు, మంగళగిరిలో లేదు, హిందూపూర్లో లేదు. ఇక ఎంపీ సెగ్మెంట్స్కి వచ్చేసరికి లక్షలలో ఉంటుంది కామన్ అది.
రైట్.
గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్కి 1.5 లక్షల పైచీలకు వస్తుంది మెజార్టీ.
ఓకే.
అండ్ మచిలీపట్నం కూడా జనసేన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి కూడా మంచి మెజార్టీ వస్తుంది బాలశౌరికి.
బాలశౌరి.
వీళ్ళల్లో వస్తుంది.
ఇక అక్కడి నుంచి వచ్చేసరికి పార్లమెంట్ సెగ్మెంట్ రాజమండ్రి, కాకినాడ.
అవును
కాకినాడ జనసేన అభ్యర్థి నుంచున్నారు ఉదయ్, రాజమండ్రి పురంధరేశ్వరి గారు.
అవును, పురంధరేశ్వరి బీజేపీ.
వీళ్ళ విన్నింగ్ ఛాన్సెస్ ఎట్లా ఉన్నాయండి?
అంటే యాక్చువల్గా రాజమండ్రి వచ్చేసి ఉన్న 7 నియోజకవర్గాల్లో టీడీపీ వేవ్ ఎక్కువ ఉంది, టీడీపీ జనసేన వేవ్ ఎక్కువ. అందులో స్పెషల్గా చెప్పాలంటే రూరల్ నిడదవోలు, అదే రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి అర్బన్ ఎర్రన్నాయుడు కూతురు ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు, నిడదవోలు, ఇట్లా అన్ని నియోజకవర్గాలు ఏంటంటే ఆ టీడీపీ బీజేపీ జనసేన వేవ్ అనేది ఈ బీజేపీ సైడ్ ఓట్ ట్రాన్స్ఫర్ చేయించింది.
ఆదిరెడ్డి వాసు.
ఎందుకు అక్కడ కూటమి కదా పోటీ చేసింది. యాక్చువల్గా పురంధరేశ్వరికి రాజమండ్రిలో మీరు అన్నట్టు పెద్ద పెద్ద పార్లమెంట్లో పెద్ద గ్రిప్ లేదు, సేల్.
పెద్ద సే లేదు వాళ్ళకి.
కానీ ఈ వేవ్ ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ ఏదైతే ఉందో ఓటుని షిఫ్ట్ చేసింది పూర్తిగా.
అంటే ఇంకొక ప్రశ్న అండి, ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అయిందా జనసేన నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి జనసేనకి, వీళ్ళిద్దరు ఓటు బీజేపీకి, బీజేపీ ఓటు వాళ్ళకి అయిందా?
అయింది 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 అయిందండి, అయింది.
ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ కాని సందర్భం మీరు ఎక్కడైనా చూసుకున్నారా, చూసారా?
అంటే అక్కడ అయితే అసంతృప్తి నీడలు కనపడుతున్నాయో అక్కడ కొంచెం ఓట్ ట్రాన్స్ఫర్ కాలేదు. బట్ అది కూడా ఎక్కువ శాతం కాదు, 20% 30%, పెద్ద ఎర్రర్ ఏం లేదు.
ఓకే.
బట్ ఓవరాల్గా చూస్తే
గెలుపోటముల్ని ప్రభావితం చేసేంతగా కాదు, కాదు.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
సో
కానీ అందరూ కూడా కమ్మ సామాజిక వర్గం కావచ్చు, కాపు సామాజిక వర్గం కావచ్చు, వీళ్ళంతా అందరూ కూడా కలిసికట్టుగా ఎలక్షనీరింగ్ చేసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ ఇంజనీరింగ్ ఎక్కడ పనిచేయలేదా?
100% పనిచేసింది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఆయన ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా 70 నియోజకవర్గాలకు వస్తున్నాడంటే సోషల్ ఇంజనీరింగ్ పనిచేసినట్టే కదా, పని చేయబట్టే వస్తుంది.
పనిచేయబట్టే వస్తున్నాడు.
అండ్ సంక్షేమ పథకాలు కూడా పనిచేసినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎలక్షన్స్ జరిగినాయి రెండు ఫ్యాక్టర్స్. ఒకటి సంక్షేమ పథకాలు వర్సెస్ అభివృద్ధి, రెండోది చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, ఈ రెండే.
జగన్మోహన్ రెడ్డి.
అయితే చంద్రబాబు నాయుడు 2019లో జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల భారీ దెబ్బ తగిలింది. ఎందుకు వీళ్ళ వల్ల ఓటు క్రాస్ అయిపోయి దెబ్బ తగిలింది. సో ఈసారి ఆ వ్యతిరేక ఓటు బ్యాంక్ క్రాస్ అవ్వకుండా ఉండాలని మొన్న వచ్చిన పర్సంటేజ్ ఏదైతే ఉందో ఓటు పర్సంటేజ్కి దానికి ప్లస్ పర్సంటేజ్, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డికి 50% వచ్చింది, కానీ ఇప్పుడు 42-43% వస్తుంది. మన చంద్రబాబు నాయుడుకి 40 వచ్చింది, ఈరోజు 45 వస్తుంది.
ఓకే, 2% వేరియేషన్ రెండు పార్టీల మధ్య ఉండొచ్చు.
45 వస్తుంది. అండ్ జనసేన పర్సంటేజ్ పెరుగుతుంది. ఆల్ టుగెదర్ జనసేన బీజేపీ కూటమి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ కూటమికి వచ్చేసరికి 51 దాకా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అట్లనే విధంగా షర్మిల కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక 2 to 2.5% vote share అనేది రాబోతుంది.